జై శ్రీరామ్ అండి అందరికీ. నిన్న వీడియోకి మనకి కామెంట్ చేసిన వాళ్ళు కొంచెం పాజిటివ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, నెగిటివ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో నేను నిన్న కామెంట్స్ అయితే అన్నీ చూశాను అనమాట. సో నెగిటివ్ కామెంట్ ఒక సిస్టర్ నుంచి వచ్చింది, సిస్టర్ టేల్స్ శిరీష గారి దగ్గర నుంచి. అలాగనే పాజిటివ్ కామెంట్స్ అయితే చాలా వచ్చాయి. ఎప్పుడు చేసే మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. మీ అందరూ నన్ను ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు. సో నాలో ఏదన్నా మిస్టేక్ ఉన్నా చెప్పడానికే ట్రై చేస్తారు తప్ప చాలా స్మూత్ వేలో నన్ను హార్డ్గా అయితే డీల్ చేయరు అనమాట మీరెవరు కూడా. అందరికీ thank you, thank you so much అండి. అలానే నిన్న పీపుల్స్ TV ఆ సిస్టర్ కూడా వచ్చారనమాట. సో తను కామెంట్ పెట్టిన తర్వాత నేను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ తన ఛానల్ కూడా మనలాగే ఏ అభిప్రాయాన్నైనా మొహమాటం లేకుండా డైరెక్ట్గా షేర్ చేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. అండ్ ఈ తల్లి మాట ఛానల్ మీద కూడా ఆవిడ చేశారు. సో చూశాను, చాలా మంచిగా మాట్లాడారనమాట. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. నా కామెంట్ చూడంగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ సిస్టర్ టేల్స్ శిరీష గారికి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. చూడండి, నేనేమి రంకు మాటలు బొంగు మాటలు మాట్లాడలేదు, చాలా క్లియర్గా చెప్పాను. ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు వేరే మగతన్ని చూసి పడి చచ్చిపోయే వాళ్ళం అన్నప్పుడు పక్కన ఉన్న భర్త ఉంటే భర్త ఫీల్ అవుతుంది, భార్య ఉంటే భార్య ఫీల్ అవుతుంది. అంతెందుకు మీరు మాట్లాడి చూస్తే మీ భర్త ఫీల్ అవుతాడో లేదో మీకు తెలుస్తుంది, లేదా మీ మదర్ అని చూస్తే మీ ఫాదర్ ఫీల్ అవుతాడో లేదో మీకు తెలుస్తుంది. సో నేను ఆ విషయం గురించి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే చెప్పాను. నేనేమి హార్డ్గా కూడా చెప్పలేదు, క్లియర్ కట్గా చేసిన మోసాల గురించే ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటానన్నమాట. సో ఇక పోయినట్టయితే అసలు ఈరోజు విషయం ఏంటి అనేది చెప్పడం మర్చిపోయాను కదా, ఆ విషయంలోకి అయితే వెళ్ళిపోదాం. మామూలుగా అత్తలకి కోడళ్ళకి మధ్య దూరం బాగా వస్తుంది కదండి. అది ఎలా కొంతమంది అత్తలకి కోడళ్ళకి పడకుండా అయిపోతుంది, ఎవరి ఈగో అక్కడ సాటిస్ఫై కావాలి, అసలు ఎవరు ఎందుకు ఎలా బిహేవ్ చేస్తారు అనేది కొంతకాలం అయితే మనం దీని గురించి డిస్కషన్ చేద్దాం. అయితే మన వీడియోల వల్ల ఏమొస్తుంది, నువ్వు ఆ వీడియోస్ చేయడం వల్ల ఏమొస్తుంది అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు చేసిన తప్పులు ఏంటో చెప్పగలుగుతాను. అలా చెప్పడం వల్ల వాళ్ళు తప్పులు తెలుసుకొని కరెక్ట్గా మసులుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం మొదలు పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడు కొంతమంది అత్తల విషయంలో, అందరికీ నేను వర్తిస్తుందని చెప్పట్లేదు, వర్తించే వాళ్ళు మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఫస్ట్ పెళ్ళవుతుందండి, ఇప్పుడు మన కొడుకులకి మ్యారేజ్ సంబంధాలు అయితే చూస్తూ ఉంటాం. అయితే ప్రతి అత్తలో అంటే కొడుకు తల్లిలో ఒక రకమైన ఆలోచనలు మొదలవుతాయి. అంటే ఇన్ని రోజులు నా కొడుకుని చాలా గారాబంగా చూసుకున్నాను, చాలా ప్రేమగా చూసుకున్నాను, అడిగినవన్నీ వండి పెట్టాను, వాడిని కష్టపడి చదివించగలిగాము, ఈ రోజున వాడు సంపాదించి వాడికి రెక్కల కిందకి కొంచెం శక్తి వచ్చి వాడంతా సంపాదిస్తున్న టైంలో ఆ సంపాదన మాకు ఇస్తాడో ఇవ్వడో తెలియదు, కానీ వచ్చే అమ్మాయి కనీసం వాడిని నా దగ్గరికి రానిస్తుందా రానివ్వదా, అనే ఆలోచన విపరీతంగా పెరిగిపోతుందండి. అది ఏ కాలం నుంచైనా, మన అమ్మమ్మల కాలం నుంచైనా, ప్రజెంట్ ఉండే కాలానికైనా, ఇక ముందు వచ్చే కాలంలో అయినా ప్రతి తల్లికి కొడుకు మ్యారేజ్ అప్పుడు ఇది ఒక ఆలోచన ఉంటుంది. సో ఆ పెళ్లి కూతురు తల్లికి ఉండదా అంటే దాని గురించి నేను వేరే సిరీస్ చెప్తాను ఖచ్చితంగా. అయితే ఇప్పుడు ఓన్లీ అత్త కోడళ్ళ గురించి మాత్రమే కాబట్టి నేను ఇప్పుడు ఈ మాట అయితే చెప్తున్నాను అనమాట. సో ఆ ఆలోచన అనేది కొడుకు మ్యారేజ్ అప్పుడు ప్రతి తల్లికి ఇక మొదలవుతూ ఉంటుంది. సో ఆ మొదలవడం మొదలవడం ఎలా వెళ్ళిపోతుందంటే పీక్స్కి, తన ఆలోచనలే తనకి కొంచెం ఉంటాయి. అంటే చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎలా తయారయ్యారంటే కొంతమంది వచ్చేసి ఇంక నీ పని అయిపోయిందిలే, ఇంక నీ కోడలు వచ్చిందిగా, నీ కొడుకు కోడలు మాటే వింటాడు, ఇంకా నీ మాట వినడు, ఇంక నీ పెత్తనం అయిపోయింది, ఇంక నువ్వు తట్టాబుట్టా సర్దుకొని ఇంకా బిచాణ ఎత్తేయడమే అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. దాంతో అవతల మనిషికి ఇంకాస్త భయం ఉంటుంది. ఇంకోవైపు ఏంటంటే ఈ భయంతో పాటు ఒకప్పుడు ఆవిడకి వాళ్ళ అత్తగారు చేసిన సాధింపులు వేధింపులు అన్నీ ఉంటాయి కదా, అవి కూడా గుర్తుకొస్తాయి అన్నమాట స్లోగా. ఆహా, నేను మ్యారేజ్ అయ్యి వచ్చిన కొత్తల్లో నన్ను ఈ రకంగా సాధించింది, నన్ను ఈ రకంగా తిన్నది, ఈ ఇంటికి వచ్చిన తర్వాత నా మొగుడు కూడా నన్ను అధికారం చలాయించనివ్వలేదు, ఇక పిల్లలు ఎదిగిన తర్వాత పిల్లల మాటే నేను వినాల్సి వచ్చింది, ఇక ఇంతలా అణిగిపోయి అణిగిపోయి ఉన్న నేను ఇప్పుడు ఎవరి మీద పెత్తనం చూపించాలి అంటే వచ్చే అమ్మాయి మీదే చూపించాలి. అలా చూపిస్తే ఏంటంటే నా కొడుకు నా కంట్రోల్లో ఉంటాడు, చెయ్యి దాటిపోడు, అలానే వచ్చింది కంట్రోల్లో ఉంటుంది అనే ఒక రకమైన మెంటాలిటీ సిచ్యువేషన్ వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. అది చుట్టూ ఉండే వాళ్ళ వల్ల కానీ, స్వతహాగా వాళ్ళు అనుభవించిన లైఫ్ రీత్యా కానీ, ఇలా కానీ అది వచ్చేస్తుంది అనమాట. ఇంకా వన్స్ వచ్చిన తర్వాత ఇంకా మొదలు పెడతారనమాట విలయతాండవం. డే వన్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంకా వాళ్ళకి ఏంటంటే డే వన్ నుంచి ఆ మాట ఈ మాట చెప్పడము, లేకపోతే వాళ్ళు కలిసి ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట చెప్పడము, విడగొట్టాలని చూడడము, లేకపోతే గొడవ పెట్టాలని చూడడము. ఇక వచ్చిన వాళ్ళు ఏదన్నా పని వచ్చినా రాకపోయినా కానీ వీళ్ళు అడ్జస్ట్ అయ్యి ఉండొచ్చుగా, ఏమోలే ఇప్పుడు కూతురు వయసు ఉన్నోళ్ళు వచ్చి రాని పనులున్నా తెలియకపోయినా మనం చెప్పాలి అనే విచక్షణ జ్ఞానం అన్నా ఉండాలి జనరల్గా. ఎందుకంటే మనకంటే వయసు సగంలో ఉన్నోళ్ళు, తక్కువలో ఉన్నోళ్ళు, సో వాళ్ళు తెలిసి తెలియక ఏదైనా మిస్టేక్ చేసినా మనం క్షమించే ఆలోచన మనకు ఉండాలా. అలానే వాళ్ళకి ఏది మంచో ఏది చెడో నేర్పించే అవగాహన కూడా మనకు ఉండాలా, చెప్పే సామర్థ్యం మనకు ఉండాలా. కానీ అవన్నీ ఉన్నా కానీ నేనెందుకు చెప్పాలా, ఆమె నేర్చుకోవాలా. ఆమె మీద తప్పులు చూపించాలంటే ఆమె ఇలా తప్పులు చేస్తూ పోతూ ఉంటేనే నేను చూపించగలుగుతాను, తిట్టగలుగుతాను, నేను సెల్ఫ్గా ఎంజాయ్ చేయగలుగుతాను. వాళ్ళని తిడితే, వాళ్ళిద్దరి మధ్య గొడవ పెడితే నేను సెల్ఫ్గా ఎంజాయ్ చేస్తాను అనే మెంటాలిటీ ఇంకొంచెం క్రూయల్గా పెరిగిపోతుంటుంది అనమాట. ఇక వచ్చిన అమ్మాయి కొంచెం కఠినంగా ఉండి రఫ్గా మాట్లాడితే ఇంక ఇక్కడ ఈగో ఇంకాస్త పెరిగిపోతుంది అనమాట. ఆ ఈగో క్లాష్ల వల్ల ఇంకా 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 పెరుగుతూ పెరుగుతూ సమస్యలు అనేవి ఒక కొలిక్కి రాకపోగా ఇంకా పెరుగుతూ ఉంటాయి అన్నమాట.
సో ఇలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసినంత వరకు ఇలా చేసేవాళ్ళు 100కి ఒక 40% మంది అన్నా ఉంటారు. అందరూ ఉంటారని నేనైతే చెప్పను. కొంచెం సాఫ్ట్గా ఉండేవాళ్ళు ఉన్నారు ప్రజెంట్. ఒకప్పుడైతే లేరనుకోండి. ఒకప్పుడు ఎలా ఉండేదంటే నేను గట్టిగా చెప్తేనే వింటారు, మెత్తగా చెప్తే వినరు అనే అపోహ బాగా ఉండేది అప్పట్లో. ఇప్పుడు ఎలా ఉండేదంటే అపోహ అంతా పోయి స్మూత్గా చెప్తే తప్ప వీళ్ళు వినరు అనే స్టేజ్కి ఇప్పుడు వచ్చాము. కానీ మధ్యలో ఉన్నోళ్ళు ఏంటంటే ఈగో, ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే ఈగో సాటిస్ఫాక్షన్ ఉందో ఆ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం వెతుకుతుంటారనమాట దారులు. సో నేను ఏం చేస్తే నా ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంది, నేను ఏం చేస్తే నా అధికారం నిలబడుతుంది, నేనేం చేస్తే నా హక్కులు నిలబడతాయి అనే ఆలోచన ధోరణికి వెళ్ళిపోతారనమాట. అక్కడితో వీళ్ళకి వీళ్ళకి మధ్య చాలా క్లాష్లు వస్తాయి. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కూతురే ఉందండి. సో మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోతుంది. మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కూతురు ఏమన్నా చేయగలుగుతుందా? చేయలేదు. కానీ అక్కడ చేయాల్సింది ఎవరు? ఫైనల్గా కొడుకు చేయాల్సిందే. వాళ్ళకి పితృకార్యాలు ఏమున్నా, కర్మకాండలు ఏవైనా, సంవత్సరానికి వచ్చే తద్దినాలు అలాంటివి ఏమున్నా సరే కొడుకు చేయాల్సిందే. మరి కొడుకు చేయాలంటే అక్కడ పక్కనున్న కోడలు సపోర్ట్ లేకుండా కొడుకు అయితే చేయలేడు కదా. ఆ అమ్మాయే పిండి వంటలు చేయాలి, ఆ అమ్మాయే అక్కడ పెట్టాలి, అన్నీ చేయాల్సింది ఎవరండి? ఇప్పుడు వచ్చిన అమ్మాయి ఆ అమ్మాయి చేయాల్సిందే. కానీ కూతురు ఉంది కదా అని చెప్పి కూతురు వచ్చి చేసి పెడితే కర్మకాండలు అయితే కూతురు చేయలేదుగా, వాటికి కావాల్సిన ఏర్పాట్లు అయితే కూతురు చేయలేదు కదా. సో ఏంటంటే ఒక అవగాహన అనేది మనుషులకి వచ్చి ఉండాలి. ఆ ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకోగలిగే ఇది ఉండాలి. అట్లా తెలుసుకోకుండా ఇంకా తొక్కేద్దామని చెప్పేసి ఆలోచన కొంతమందికి అయితే ఉందన్నమాట, ఇంకా కూడా ఉంది. సో వాళ్ళు మారడం కోసం నేనైతే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అలా మారకపోతే వాళ్ళే దెబ్బతింటారు, మనకి వచ్చింది లేదు. కానీ చాలామంది వింటూ ఉంటాం కాబట్టి, ఇవన్నీ వింటూ ఉంటాం కాబట్టి నాకు తోచినట్టు నేను చెప్దాము, ఈరోజు వీడియో చేద్దాము అని నేను ఇప్పుడైతే వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా ఉంది, ఇంకా చాలా మాట్లాడాల్సింది ఉంది. సో వాళ్ళిద్దరి మధ్య క్లాషెస్ ఎలా వస్తున్నాయి, ఇంక ఏ ఏ రకంగా వస్తాయి అనేది కూడా డెప్త్గా చెప్పాలి. అలా చెప్తేనే మీకు అర్థమవుతుంది. సో ఒక్క వీడియోలో అంత ఎక్స్ప్లెనేషన్ అంటే అది జరగని పని. సో రోజుకు ఒక వీడియో కంపల్సరీ వీళ్ళ మీదే వస్తూ ఉంటుందన్నమాట. అసలు పోట్లాట్లు ఎందుకు స్టార్ట్ అవుతాయి, ఏంటి అసలు రీజన్ ఏంటి, ఎవరి తప్పు ఉంటుంది, ఎవరి తప్పు ఎక్కువ ఉంటుంది, ఎవరి తప్పు తక్కువ ఉంటుంది, అసలు ఎవరిది ఉంటుంది మిస్టేక్ అనేది తెలుసుకోవాలి అంటే మాత్రం మీరు నా వీడియోస్ ఖచ్చితంగా రోజు ఫాలో అవుతేనే ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు కూడా వినొచ్చు. మీ ఆలోచన ఏదైతే ఉందో అది కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching.